Pope Francis రెండు వేల పదమూడులో కాథలిక్ చర్చికి పెద్ద అయ్యారు. ఆయన అర్జెంటీనా దేశం నుంచి వచ్చిన మొదటి పోప్. చాలా నిరాడంబరంగా ఉంటారు. ఆయన వచ్చినప్పటి నుంచి వాటికన్ పనిచేసే తీరులో చాలా మార్పులు తీసుకురావడానికి ప్రయత్నించారు. శతాబ్దాలుగా వస్తున్న కొన్ని పద్ధతులను మార్చి చర్చిని సామాన్య ప్రజలకు మరింత దగ్గరగా, ప్రజలకు అండగా ఉండేలా మరియు చేసే పనుల్లో మరింత నిజాయితీ ఉండేలా చేయాలన్నది ఆయన ముఖ్య ఉద్దేశ్యం. ఆర్థిక సంస్కరణలు. వాటికన్ దగ్గర చాలా డబ్బు ఉంటుంది. దాని నిర్వహణలో గతంలో కొన్నిసార్లు అవకతవకలు జరిగాయనే ఆరోపణలు వచ్చాయి. ముఖ్యంగా వాటికన్ బ్యాంక్ గురించి చాలా విమర్శలు ఉండేవి. Pope Francis వచ్చాక ఈ డబ్బు వ్యవహారాల్లో మరింత పారదర్శకత ఉండాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. బ్యాంకులో సరిగా లేని ఖాతాలను మూసివేయించారు. డబ్బు ఎలా ఖర్చు పెడుతున్నారు, ఎక్కడి నుంచి వస్తోంది అనే దానిపై నిఘా పెట్టడానికి సెక్రటేరియట్ ఫర్ the economy అనే కొత్త ఆఫీసును ఏర్పాటు చేశారు. Pope Francis లక్ష్యం ఎప్పుడూ డబ్బు దుర్వినియోగం కాకుండా చూడటం, వాటికన్ ఆర్థిక వ్యవహారాలు నీతిగా నిజాయితీగా జరిగేలా చేయడం Pope Francis లక్ష్యంగా ఉండేది. రోమన్ క్యూరియా అంటే వాటికన్లోని ప్రభుత్వ పరిపాలనా యంత్రాంగం లాంటిది. ఇందులో చాలా పాతకాలపు ఆఫీసులు, పద్ధతులు ఉండేవి. Pope Francis ఈ వ్యవస్థను పూర్తిగా మార్చాలనుకున్నారు. ప్రెడికేట్ ఎవేంజిలియం అనే పేరుతో ఒక కొత్త నియమావళిని తెచ్చారు. దీని ద్వారా పాత ఆఫీసులను కొన్నింటిని కలిపి కొత్త వాటిని ఏర్పాటు చేశారు. దేవుని సందేశాన్ని ప్రజలకు చేరవేయడం అన్నింటికన్నా ముఖ్య పని అని చెప్పేవారు Pope Francis. ఇంకో పెద్ద మార్పు ఏమిటంటే, మొదటిసారి వాటికన్లోని కొన్ని ముఖ్యమైన ఆఫీసులకు బాధ్యులుగా మామూలు వ్యక్తులను నియమించే అవకాశం కల్పించారు. ఇది చాలా పెద్ద మార్పనే చెప్పాలి. చిన్నారులపై లైంగిక వేధింపుల సమస్యపై కఠిన వైఖరి. చర్చికి చెడ్డ పేరు తెచ్చిన పెద్ద సమస్యల్లో ఇది కూడా ఒకటి. కొంతమంది మత గురువులు పిల్లలపై లైంగిక వేధింపులకు పాల్పడటం, కొందరు అధికారులు దాన్ని కప్పిపుచ్చడం జరిగాయి. Pope Francis ఈ విషయంలో చాలా కఠినంగా వ్యవహరించారు. ఇలాంటి నేరాలను అస్సలు సహించకూడదని స్పష్టం చేశారు. ఎవరైనా అధికారులు ఇలాంటి కేసులు దాచిపెడితే వారిపై చర్యలు తీసుకోవడానికి వోస్ ఎస్టిస్ లక్స్ ముండి అనే కొత్త చట్టం తెచ్చారు. అంటే వాళ్లు కూడా బాధ్యులవుతారని చెప్పారు. బాధితుల మాట వినడానికి, పిల్లల రక్షణకు సలహాలు ఇవ్వడానికి ఒక కమిషన్ను ఏర్పాటు చేశారు. అయినా ఈ సమస్య ఇంకా పూర్తిగా పరిష్కారం కాలేదని, బాధితులకు ఇంకా న్యాయం జరగాలని కొందరంటున్నారు. అందరి మాట వినడం. Pope Francis పదే పదే చెప్పే మాట సైనడాలిటీ. దీనర్థం చర్చికి సంబంధించిన ముఖ్యమైన విషయాల్లో నిర్ణయాలు తీసుకునే ముందు కేవలం పెద్ద అధికారులే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న బిషప్లు, మత గురువులు, మామూలు విశ్వాసులు అందరి అభిప్రాయాలు తీసుకోవడం, అందరూ కలిసి చర్చించుకోవడం. ఇది ఒక పెద్ద సంప్రదింపుల యాత్ర లాంటిది. దీనివల్ల చర్చ్ అందరిది ఒకే భావన పెరుగుతు దీనివల్ల చర్చ్ అనేది అందరిది అనే భావన పెరుగుతుందని ఆయన నమ్మకం.
అందరినీ కలుపుకోవడం, దయ చూపడం. చట్టాలు, నియమాల కంటే దయ, కరుణ ముఖ్యమని Pope Francis నమ్ముతారు. విడాకులు తీసుకుని మళ్లీ పెళ్లి చేసుకున్న వాళ్ళు కొన్నిసార్లు చర్చ్ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఇబ్బందులు పడేవారు. అలాంటి వారి పట్ల కొంచెం సానుభూతి చూపాలని, వారిని పూర్తిగా దూరం పెట్టకూడదని అమోరిస్ లెటిషియా అనే లేఖలో సూచించారు. పేదలు, వలస వచ్చిన వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు లాంటి బలహీన వర్గాల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలని, చర్చ్ వారికి అండగా నిలవాలని చెబుతారు Pope Francis. స్వలింగ సంపర్కుల పట్ల కూడా ద్వేషం కాకుండా గౌరవంగా, ప్రేమగా ఉండాలని సందేశమిచ్చారు. భూమిని కాపాడుకోవడం. మన భూమి మనందరి ఉమ్మడి ఇల్లు అని Pope Francis ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. దాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత అని లౌదాతోసి అనే ముఖ్యమైన లేఖలో రాశారు. ప్లాస్టిక్ వాడకం తగ్గించడం, చెట్లు నాటడం, కాలుష్యాన్ని ఆపడం లాంటివి చేయాలని ప్రపంచ నాయకులను, ప్రజలను Pope Francis కోరారు. Pope Francis తీసుకువచ్చిన ఈ మార్పులపై పలు అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. కొందరు సంప్రదాయవాదులు విమర్శించడమే కాకుండా పాత పద్ధతులే బావున్నాయంటూ బాహాటంగానే చెప్పుకొచ్చారు. మరికొందరు మార్పు కోరుకునేవారు ఆయన్ను మెచ్చుకున్నారు. ఏది ఏమైనా Pope Francis వాటికన్ను, క్యాథలిక్ చర్చిని మరింత ఓపెన్గా, ప్రజల మాట వినేలా, కరుణ చూపేలా మార్చడానికి తన చివరి శ్వాస వరకు గట్టిగా ప్రయత్నించారు. Pope Francis మరణంతో ఈ మార్పుల ప్రయాణం కొనసాగుతుందా లేదా అనేది వేచి చూడాలి.